భద్రాచలంలో శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణంలో గోటితో ఒలిచిన తలంబ్రాలు వాడటం ఆనవాయితీ. ఈ గోటి తలంబ్రాల దీక్షలో పాల్గొనేందుకు కొన్ని ధార్మిక సేవా సంస్థలకు చోటు కల్పించారు. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రం నుండి సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణానికి చెందిన శ్రీరామకోటి భక్త సమాజం సంస్థకు ముచ్చటగా మూడవసారి చోటు దొరికింది. రెండు వందల యాభై కిలోల గోటి తలంబ్రాలకు ఉపయోగించే వడ్లకు ప్రత్యేక పూజలు జరిపి రామకోటి రామరాజును దేవస్థానంలో ఘనంగా సన్మానించి వడ్లు అందజేశారు. భద్రాచల దేవస్థానం ఏఈఓ శ్రావణ్ కుమార్ ఈ సందర్భంగా శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ రామకోటి రామరాజు దాదాపు ఇరవై ఆరు సంవత్సరాల నుండి చేస్తున్న నిర్విరామ కృషి, పట్టుదల అమోఘమని అన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన తిరిగి లక్షల మంది భక్తులచే రామనామ స్మరణ చేయించి రామనామాలను లెక్కింపజేస్తూ శ్రీ సీతారాముల కళ్యాణంలో ఉపయోగించే గోటి తలంబ్రాల వడ్లను ఒలిపించి భక్తితో కళ్యాణానికి గత రెండుసార్లు అందించారని తెలిపారు. గోటి తలంబ్రాలు అందజేసే బృహత్తర కార్యక్రమం చేపట్టి పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారని, రామనామమే శాశ్వతమని, రామనామాన్ని లిఖింపజేస్తూ ప్రజలను భక్తి మార్గం వైపు పయనించే విధంగా ప్రయాణం సాగిస్తున్న రామకోటి రామరాజును ఆనాడే మరో భక్త రామదాసుగా అభినందించామని అన్నారు. అనంతరం రామకోటి రామరాజు మాట్లాడుతూ భద్రాచలం ఆలయం వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ గోటి తలంబ్రాల కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములను చేయటం సంతోషంగా ఉందని, మా గజ్వేల్ ప్రాంత భక్తుల కోరిక మేరకు రెండు వందల యాభై కిలోల వడ్లు తీసుకుని వెళ్లటం జరుగుతుందని, త్వరలోనే కోటి తలంబ్రాల దీక్ష కార్యక్రమానికి శ్రీకారం చుట్టటం జరుగుతుందని అన్నారు.